వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ రావు గారి దంపతులు. ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా ఒంగోలు నగరంలోని పార్టీ కార్యాలయం నందు మరియు 38వ డివిజన్లోని శ్రీనివాస కాలనీ నందు ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాల వద్ద ప్రత్యేక పూజలు చేసి తదనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించిన ఎమ్మెల్యే గారి దంపతులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గణనాథుడు ప్రజలకు సుఖశాంతులకు అందించాలని, విఘ్నాలకు అధిపతి ప్రజలందరికీ విఘ్నాలను అధిగమించే శక్తిని ప్రసాదించాలని ఆకాంక్షించారు. సిద్ధి వినాయకుని ఆశీస్సులతో నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
కాసిన అక్షతలు నీళ్లు తీసుకొని వరదా భవతు. ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి శతమానం భవతి శతాయ పురుషస్తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. మళ్ళీ గోత్రం పేర్లు ఎవరి వాళ్ళ మనస్సులో అనుకోండి. ఇప్పుడు అసలు ఆయనకి పూజ. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రీత్యర్థం పూజాంచ కరిష్యే.
కూర్చోపోవా.
కూర్చోండి. పత్రి వేసేవాళ్ళు వెయ్యొచ్చు, వేయకూడదు. లేకపోతే వరసిద్ధి వినాయక వినాయకుడు వరాలని ఇచ్చేవాడు, వరసిద్ధి సిద్ధింపజేసేవాడు వరసిద్ధి వినాయకుడు. కాబట్టి ఆయన మన కోరికలన్నీ తీర్చేవాడు అనమాట. ఆయనకి పూజ చేసి తర్వాత కథ చెప్పుకుంటాం అన్నమాట. ఓం తదంగ కలశ పూజాంచక నిశ్చయ తీసుకొని ఇది ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకో, ఫోటో తీస్తుంది. ఓం కలశ స్థాపన, ఓం కలశ స్థాపనాఖ్యం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యస్య కలశే ఉదకం పూరయిత్వా కలశస్యోపరి హస్తం నిధాయ ఆకలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆభో వావం అసునీతే పునరస్మాసు చక్ష పునఃప్రాణ ఇహనో దేహి భోగం యోత్పశ్యేమ సూర్యముచ్చరంతమనమతే ప్రళయాన స్వస్తి. అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానముపక్వపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ. కలశమావాహయామి స్థాపయావాహనం సమర్పయామి. హస్తయో ఒక చుక్క నీళ్లు అర్ఘ్యం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. ఉపచారిక స్నానం, ఆయనకి నీళ్లు పోస్తున్నారనమాట, స్నానం చేయిస్తున్నట్లు. ఆపో ఇష్టామయోభవత్తానవోర్జే దదాదన మఘేరణాయ చక్షసే యోవశివతమోరసః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. వస్త్రం కట్టాం కదా, నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు ఆయుష్యమగ్నిర్యం ప్రతిముంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గంధద్వారాం కొద్ది గంధం తీసుకొని అట్లా చల్లండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం శ్రీగంధాన్ ధారయామి. పుష్పాణి పూజయామి. అయ్యా ఈ దగ్గర కొద్దిగా అవతలగా పెట్టుకోండి. పుష్పాణి పూజయామి. అదే రెక్కలు ఎప్పుడు ఇప్పది పూలతోనే చేయండి. కలశం దగ్గర ఆయన దగ్గర. పుష్పై పూజయామి. ఓం తర్వాత అవి కూడా తెచ్చిపెట్టుకోండి. ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకన్నికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, గణాధిపాయ నమః నమః. అవతలకి అట్లా పెట్టండి. వాళ్ళ దగ్గర పెడితే ఆ మధ్యలో
బేషన్ ఉంది కదా ఇంకోటి.
ఓం ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం సమర్పయామి. ఓం గజాననాయ, ఓం హరసూనవే నమః, ఓం గృహగ్రజాయ నమః. అపమానపత్రం సమర్పయామి. ఓం జనదంతాయ నమః. విష్ణుక్రాంతపత్రం సమర్పయామి. ఓం వటవే నమః.
దాడిమీ పత్రం సమర్పయామి. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారు పత్రం సమర్పయామి. ఓం హేరంబాయ నమః. సింధూపత్రం సమర్పయామి. ఓం సురాగ్రజాయ నమః. ఓం గండకీ పత్రం సమర్పయామి. ఓం విభవక్రాయ నమః. శిబీపత్రం సమర్పయామి. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రం సమర్పయామి. ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రం సమర్పయామి. ఓం కపిలాయ నమః. ఓం అర్కపత్రం సమర్పయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఏకవింశతి పత్రాన్ని పూజయామి. ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ద్వైమాతురాయ నమః. విముఖాయ నమః. ప్రముఖాయ నమః. సుముఖాయ నమః. సుఖనిధయే నమః. సురాధ్యక్షాయ నమః. సురావిఘ్నాయ నమః. చేస్తూ ఉండండి. సురావిఘ్నాయ నమః. మంత్రిణే నమః. మహావీరాయ నమః. మంగళస్వరూపాయ నమః. ప్రభావన్నీ
అలవాటు ఎప్పుడన్నా అలవాటు అంటే గుడికి పోయి కొబ్బరికాయ కొడుతుంటే అలవాటు అవుద్ది.
అది
సైడ్ సైడ్.
అందరి టెంకాయలు చక్కగా పగులుతున్నాయి. అందరి చక్కగా పగులుతున్నాయి.
అందరికి నువ్వు గుర్తు, నేను గుర్తు.
వెంకట కాదు, వెంకటు.
చేతికిచ్చేవాడు వాడు అంత టెన్షన్ కొట్టడు ఫోటోలు. అన్నం తీసేవలేదా? మొఖం దీపాకు అడ్డం ఉన్నప్పుడు తీయడం కాదు, అడ్డం ఉన్నప్పుడు తీయడం కాదు.
జారిపోతుంది. నేను అదే చెప్తాను, మీకు వస్తే నాకు వచ్చినట్టు.
మాకెట్లా వస్తుంది?
మీ ఆయన సీఐ అవ్వాలని కోరుకుంటున్నా దేవుణ్ణి.
అది అసలు జరగదు. బీఆర్ఎస్ అయినా అవుతుంది. సీఐ ఎప్పుడు కావాలా?
అందుకే.
అవ్వదు.
నన్ను చూసేసుకున్నావా? అదేంది, ఎప్పుడు చూసావు? షర్ట్ అంట, షర్ట్ నన్ను చూసేసుకున్నావు మరి.
అందరిది బాగా వచ్చింది కానీ పంతులు గారిది బాగా రావట్లేదు.
పెద్ద ఆయన రావద్దు, పెద్ద ఆయన రావద్దు.
తీసేవా లేదా?
లేట్గా వచ్చారుగా, లేట్గా.
కొద్దిగా సర్వాణి రూపాణి పదీరః సర్వాణి రూపాణి పదీరః నామాని కృత్వా అభివదन्तు భాష్యే ధాతా పురస్తాద్యముదాతహార తత్ర విద్వాన్ విశస్సస్తః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః ఆయుః సవితా పశ్యా సవితా పురస్తాత్ సవితా ధరాత్తాత్. అక్షంతలు అదిగో పత్రి కూడా దగ్గర పెట్టండి. అస్య యజమాన్యాః యజమానస్య పోకర్ణ గోత్రోద్భవస్య వెంకటకృష్ణారావు. ఓకే. అస్య అశ్వనీ నక్షత్ర జాతస్య దామచర్ల జనార్దనరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పూర్వాషాఢ నక్షత్ర జాతస్య ధనుస్సు రాశి జాతస్య నాగ సత్యలతా నామదేవతాః యజమానస్య జ్యేష్ఠ కుమార్యాః కృత్తికా నక్షత్ర జాతస్య అనీషా లక్ష్మీ వృషభరాశో జాతపత్యాః అస్య కనిష్ఠ కుమార్యాః తులారాశో జాతస్య స్వాతి నక్షత్రే తనూజా లక్ష్మీ నామదేవత్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్యనిర్వృత్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సందర్భేన వినాయక చవితి సందర్భేన మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. ఓం సుముఖాయ పత్తి. ఓం సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్ష
ఫాలచంద్రాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. సకలైశ్వర్య ప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం అదిగోండి, అదిగోండి అక్కడ.
రావట్లా అమ్మ, కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి.
ఓకే. యా పరిణేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూత తానో ముచ్యం త్వగుంహసః.
ఓం భూర్భువస్సువః ఓం భూర్భువస్సువః
కొద్దిగా కొంచెం వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రావాలి.
సార్ కొద్దిగా ముందు, కొద్దిగా ముందు, మీరు కొద్దిగా.
ఓం హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మధవ్యో దానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి తాం
భోజ్యం వారాజ్యం. ఓం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ విఘ్నేశ్వరాయ సర్వేశ్వరాయ మంగళం. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమ పార్వతీ సుతయే. హర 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 మహాదేవ. గణేష్ మహారాజ్ కీ. ఓం సుముఖశ్చేకదంతక్షిమపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప. యాని యాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ అన్యథా శరణం నాస్తి త్వమేవ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప పరమేశ్వర మహేశ్వర మహేశ్వరి. స్వామివారి మీద పోసుకోండి. మీ మనస్సులో ఉన్న కోరికని కోరుకోండి అమ్మా. శ్రీ మహాగణాధిపతి దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అమ్మగారు ప్రసాద ఫల సిద్ధిరస్తు. పాపం శోభనం పాదోదకం పావనం శుభం. ప్రసాదాలందరికీ.
ఆపే.
ప్రకాశం జిల్లాలోని ప్రజలందరికీ, అదేవిధంగా మన నియోజకవర్గ ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలల్లో మొట్టమొదటిగా మన వినాయక చవితి చేసుకుంటా ఉన్నాం. ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా వినాయకుడి బొమ్మలతోటి అందరూ కూడా దేవుడి ప్రార్థనలతోటి అంతా మంచి జరగాలని ఈరోజు అన్ని ప్రాంతాల్లో పూజలు జరుగుతూ ఉన్నాయి.
ఒకటి ఏదైతే మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా 164 సీట్లు ఈరోజు తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా బీజేపీ ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపించారు. వాళ్ళందరికీ కూడా ఉమ్ము కాకుండా ఖచ్చితంగా ఏదైతే నమ్మకం పెట్టుకున్న అభివృద్ధి మీద ఈరోజు తెలుగుదేశాన్ని గెలిపించారో దాన్ని తప్పకుండా కూడా నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇంకొకటి కృష్ణా జిల్లాలో ఏదైతే వరదల్లో చిక్కుకుపోయి ఇబ్బందుల్లో ఉన్నారో అవి కూడా ముఖ్యమంత్రి గారు నిరంతరం అక్కడే ఉండి మానిటరింగ్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా వాళ్ళందరూ కూడా మళ్ళా కూడా మామూలు స్థితికి రావాలని ఈరోజు ఆ వినాయక స్వామిని కోరుకుంటూ, ఈరోజు ఎంతోమంది పార్టీ కోసం కష్టపడి ఎంతో చేసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా కూడా రాబోయే రోజులు మంచి రోజులుగా వస్తాయి, అన్నీ కూడా కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు. మనకి గెలిచిన తర్వాత ఫస్ట్ పండగ కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి, అదేవిధంగా అందరూ కూడా వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.